విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేస్తున్న దక్షిణ కోస్తా రైల్వే జోన్కు కేంద్ర కేబినెట్ శుక్రవారం పచ్చజెండా ఊపింది. ఇప్పటికే ప్రధాని శంకుస్థాపన చేసిన ఈ జోన్కు నిర్ణయ అనంతర ఆమోదాన్ని తెలిపింది. ఏపీ విభజన చట్ట ప్రకారం ఈ జోన్ను ఏర్పాటు చేస్తున్నట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు.
విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు కావాలన్న ఏపీ ఆశల్ని నెరవేరుస్తూ కేంద్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. పార్లమెంటు ద్వారా ఇచ్చిన చట్టబద్దమైన హామీ అమలుకు నడుం బిగించింది. తూర్పు కోస్తా రైల్వే జోన్లో రాయగడ డివిజన్ను ఏర్పాటు చేస్తున్నట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. బ్రిటిష్ కాలంలో ఏర్పాటు చేసిన వాల్తేరు డివిజన్ పేరును విశాఖపట్నం రైల్వే డివిజన్గా మార్చినట్లు చెప్పారు. విశాఖ కేంద్రంగా కొత్తగా ఏర్పడనున్న దక్షిణ కోస్తా రైల్వే జోన్ పరిధి 3000 కిలోమీటర్లు ఉండొచ్చనేది అంచనా. ఇప్పటికే దీనికి సంబంధించిన డీపీఆర్ పూర్తవగా దాన్ని రైల్వే బోర్డుకు సమర్పించినట్లు సమాచారం. గత నెల 10న కొత్త జోన్కు సంబంధించి మార్పులు చేర్పులతో తుది డీపీఆర్ రూపొందించాలని రైల్వే బోర్డు నుంచి ఆదేశాలొచ్చాయి. ఆ తర్వాత 3 వారాలకే ఆ కసరత్తు పూర్తి చేసి పంపినట్లు తెలిసింది. దీంతో రైల్వే బోర్డు ఆ డీపీఆర్ను త్వరితగతిన ఆమోదించాల్సి ఉంది. ఆ తర్వాత డివిజన్తో కూడిన జోన్ ఏర్పడినట్లు గెజిట్ విడుదలయ్యాక కొత్తది అమల్లోకొచ్చినట్లవుతుంది. రైల్వే శాఖలో ఈ ప్రక్రియ వేగంగా సాగుతున్నట్లు సమాచారం. దీంతో జోన్ ఎప్పుడైనా అమల్లోకొచ్చే అవకాశం ఉంది. విశాఖ జోన్ పరిధిలో మొత్తం రైల్వే రూటు 3062 కిలోమీటర్లు, రన్నింగ్ ట్రాక్ 5037 కిలోమీటర్లు ఉండొచ్చనేది అంచనా. వాల్తేరు డివిజన్ విశాఖ డివిజన్గా కొనసాగనుండటంతో దాదాపు సగానికి పైగా ఉద్యోగులు స్థానికంగానే కొనసాగనున్నారు. కొత్త జోన్ తూర్పు కోస్తా జోన్లోని రాయగడ డివిజన్ ఏర్పాటుతో వాల్తేరు డివిజన్లోని ఉద్యోగుల సర్దుబాటు కీలకంగా మారనుంది. మొదటగా ఉద్యోగులు ఎక్కడ పనిచేస్తారో ఎంపిక చేసుకునే ఆప్షన్ను వారికే ఇవ్వనున్నారు. దక్షిణ మధ్య రైల్వే జోన్లోని విజయవాడ, గుంతకల్లు, గుంటూరు డివిజన్ల నుంచి కొందరు విశాఖకు రానున్నారు. దక్షిణ కోస్తా జోన్కు జీఎంతో పాటు 170 మంది అధికారులు, మరో 1200 మంది కీలక ఉద్యోగులు అవసరం. లోకోషెడ్, డీజిల్ షెడ్లు, ఎలక్ట్రికల్ స్టేషన్ మాస్టర్లు, వ్యాగన్ మరమ్మతుల కేంద్రం, ఇతర విధుల్లో పాల్గొనేవారు జోన్లో 17,000 మంది ఉంటారనేది అంచనా. గతంలో వాల్తేరు డివిజన్లో ఉన్న కొత్త వలస, కిరండూల్ లైన్ను కొత్త డిపిఆర్లో తూర్పు కోస్తా జోన్లోని రాయగడ డివిజన్కు మార్చారు. 430 కిలోమీటర్ల ఈ లైను కొండవాలులో ఉంటుంది. ఈ మార్గంలో విస్తరణ పనులు చేపట్టడం కష్టసాధ్యం. అందుకే దాన్ని సాంకేతిక సమస్యగా తీసుకుని రాయగడ డివిజన్కు కేటాయించినట్లు తెలిసింది. ఈ మార్గంలో ఏపీ పరిధిలోకొచ్చే 12 రైల్వే స్టేషన్లు ఉన్నాయి. దీన్ని రాయగడకు అప్పగించడంతో ఇక్కడి ఉద్యోగులు పలు అవసరాల కోసం రాయగడ వెళ్లాల్సి ఉంటుంది. డిపిఆర్లో కేకే లైను రాయగడకు అప్పగించినట్లు సూచించినా కొత్త వలస స్టేషన్ విశాఖ డివిజన్లోనే కొనసాగనుంది. విశాఖలోని జోన్ ప్రధాన కార్యాలయం నిర్మాణానికి 2 నెలల కిందట తూర్పు కోస్తా జోన్ టెండర్లు ఆహ్వానించగా 15 మంది గుత్తేదారులు బిడ్లు దాఖలు చేశారు. ఈ నెలాఖరుకి గుత్తేదారులను ఎంపిక చేయనున్నారు.
కొత్త కార్యాలయం అందుబాటులోకి వచ్చేసరికి 2 ఏళ్లకు పైగా సమయం పట్టనుంది. ఈలోగా జోన్ కార్యకలాపాలు ప్రారంభించే అవకాశం కనిపిస్తోంది. ముందుగా ఇద్దరు ముగ్గురు సీనియర్ అధికారులతో కూడిన కమిటీ విశాఖలో పర్యటించనుంది. వారి నిర్ణయం మేరకు తాత్కాలికంగా ఏ హోదాలో ఎంతమంది అధికారులు అవసరమవుతారో నిర్ణయిస్తారు. వారి నియామకం తర్వాత కొత్త జోన్ను అమల్లోకి తెస్తారు.